హాయ్, హలో, నమస్తే, welcome to Firoz FB properties Nellore. Friends, ఎలా ఉన్నారు? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి లొకేషన్లో, ఒక ప్రైమ్ లొకేషన్లో, నియర్ బై మెయిన్ రోడ్కి దగ్గరలో ఒక 2 BHK bedroom house అండి. Newly construction property. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేయండి. నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో ఎక్కడ ప్రాపర్టీస్ వచ్చినా సరే వెంటనే మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాం. మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అట్లాగే టాపిక్లోకి వెళ్ళిపోదాం. ప్రాపర్టీ వచ్చేసి ఒక మంచి లొకేషన్లో మనకు మెయిన్ రోడ్డుకి 150 మీటర్ల దూరంలో ప్రాపర్టీ అయితే ఉంటుందండి. ఇంటి ముందు 33 ఫీట్ రోడ్ అండి, 33 అడుగుల రోడ్డు, 16 అంకణాల స్థలము. ఇందులో మీకు 15.5 అంకణం వరకు పూర్తి కట్టుబడి, మొత్తం కూడా 15.5 అంకణం వరకు ఫుల్ కట్టుబడి అండి. Slab to slab, 2 BHK bedroom. లోపలంతా కూడా చాలా స్పేషియస్గా ఉంటాయి బెడ్రూమ్స్ అన్నీ కూడా. ఎక్కడ మీకు గ్యాప్ లేకుండా మొత్తం కూడా ఫుల్ కన్స్ట్రక్షన్ జరిగింది కాబట్టి మీకు మొత్తం కూడా స్పేషియస్గా ఇచ్చారు. హాల్ కావచ్చు, అట్లాగే 2 బెడ్రూమ్స్ కూడా మాస్టర్ బెడ్రూమ్స్ అండి. కార్ పార్కింగ్ ఇవ్వలేదు. కార్ పార్కింగ్ ఇవ్వకపోగా మీకు ప్రాపర్టీ అయితే చాలా బాగుంది. అయితే మీకు కార్ పార్కింగ్ వల్ల మీకు ప్లేస్ కొద్దిగా కంజెస్టెడ్గా అవుతుంది బెడ్రూమ్స్లో. కార్ పార్కింగ్ లేని దానివల్ల మీకు మొత్తం కూడా చాలా స్పేషియస్గా వచ్చింది. 16 అంకణాల్లో 2 BHK bedroom చాలా నీట్గా ఉందండి. రోడ్డు మీకు 33 ఫీట్ రోడ్డు కావడం వల్ల మీరు కార్ పార్కింగ్ కూడా రోడ్లో మీరు పార్క్ చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఉండదు. ప్రాపర్టీ మీద మీరు ఎటువంటి బ్యాంక్ లోన్ అయినా సరే ఈ ప్రాపర్టీ మీద లోన్కి వెళ్ళిపోవచ్చు అండి. డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్ టైటిల్తో ఉన్నాయి. చాలా చాలా నీట్గా ఉందండి హౌస్ అయితే, చాలా మంచి కన్స్ట్రక్షన్. మీకు మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర అండి. ఇంటి దగ్గర నిలబడితే మీకు మెయిన్ రోడ్ కనబడుతూ ఉంటుంది, అంత దగ్గర అనమాట. వెంటనే మీరు నడుచుకుంటూ వాక్ చేసుకుంటూ, బై వాక్ చేసుకుంటూ మీరు వెళ్ళిపోవచ్చు మెయిన్ రోడ్లకి. ట్రాన్స్పోర్టేషన్ అంతా కూడా చాలా దగ్గరగా ఉంటుంది. అట్లాగే ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు అల్లీపురం ఏరియా లిమిట్స్లో మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. అల్లీపురం ఏరియా లిమిట్స్లోనే మనకి ప్రాపర్టీ ఉంటుంది. చుట్టుపక్కల బయట ఎక్కడా కాదండి, అల్లీపురం ఏరియాలోనే మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి 48 ల్యాక్స్ అండి, 48 లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మీరు డైరెక్ట్గా వచ్చి పేమెంట్ చేసే విధానాన్ని బట్టి మీరు ప్రైస్ అయితే తగ్గించే అవకాశం ఉంటుంది. మీరు వచ్చినప్పుడు డైరెక్ట్ ఓనర్ తోటే బార్గెన్ కూడా చేపిస్తానండి. డాక్యుమెంట్స్ అన్ని క్లియర్ టైటిల్తో ఉన్నాయండి. ప్రాపర్టీ లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. మీరు వచ్చి ఒకసారి చూసారంటే ప్రాపర్టీ ఖచ్చితంగా బార్గెన్ చేసి తీసుకుంటారు, అంత బాగుంటుంది. ప్రాపర్టీ చూడాలంటే వెంటనే స్క్రీన్ మీద మీకు నెంబర్స్ వస్తున్నాయి, వెంటనే ఆ నెంబర్స్కి కాల్ చేయండి. మీకు నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో ఎక్కడ ప్రాపర్టీస్ కావాలన్నా వెంటనే మమ్మల్ని సంప్రదించండి. మా దగ్గర స్టార్టింగ్ 10 లక్షల దగ్గర నుంచి కూడా మీకు సైట్స్ కావచ్చు, హౌసెస్ కావచ్చు మా దగ్గర అందుబాటులో ఉన్నాయి. అట్లాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో ఇంకో ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. Thank you for watching friends, bye.